చంద్రబాబు నాయుడు గారికే కాకుండా, వాళ్ళ కుమారుడు లోకేష్ కాకుండా, నందమూరి ఫ్యామిలీకే కాకుండా, మొత్తం రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో తెలుగోళ్ళు ఉన్న ఎక్కడున్నా ఆ తెలుగోళ్ళలో తెలుగుదేశం పార్టీ వీరాభిమానులు ఎవరున్నా వాళ్ళందరూ టార్గెట్ చేసే నియోజకవర్గాల్లో అండ్ అక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, గెలవాలి అని చెప్పి తపన పడే నియోజకవర్గాల్లో అఫ్ కోర్స్ వాళ్ళు ఎటు పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని ఆలోచన చేయరు కాబట్టి అండ్ ఇమ్మీడియట్గా తక్షణం గుర్తొచ్చే నెక్స్ట్ నియోజకవర్గం గుడివాడ. 20 సంవత్సరాలుగా అక్కడే పాతుకుపోయినటువంటి ఒక వ్యక్తి ప్రస్తుతం వైసీపీలో ఉన్నటువంటి తనని ఓడించడం కోసం 2004-9లో తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు కాబట్టి నో పర్లేదు. తర్వాత వైసీపీలోకి వచ్చిన తర్వాత కూడా 2 టర్మ్స్ 14, 19 వైసీపీ నుంచి గెలిచారు. 20 సంవత్సరాల నుంచి అక్కడే జెండా పాతేశారు. అక్కడ జెండా పాతే పర్లేదేమో, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, ఈయన ఏమంటారు నందమూరి, ఈ అంటే రామారావు గారికి వ్యతిరేకంగా ఆ వెన్నుపోటు ఎపిసోడ్లో నిలిచిన వీళ్ళందరి మీద కూడా వాళ్ళందరి ఏమంటారు గుండెల జెండా పాతూ ఉంటారు తన మాటల తూటాలతో. అందుకని చెప్పి వీళ్ళందరి టార్గెట్ తనే. సో ఇప్పుడు అదే గుడివాడ గడ్డ మీద ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత రా పిలుస్తోంది రా పేరుతో భారీ బహిరంగ సభ. భారీ బహిరంగ సభ అనే కంటే కూడా మొత్తం తెలుగుదేశం పార్టీ అక్కడికి దండయాత్రగా వెళుతూ ఉంది. అక్కడి నుంచి ఏం సందేశం ఇస్తారో, అక్కడి నుంచి ఎలాంటి వ్యూహాలు ప్రకటిస్తారో, మరి అక్కడ ఎంత బ్రహ్మాండంగా సభను సక్సెస్ చేసుకోగలుగుతారో, ఎంత కాన్ఫిడెంట్గా ప్రసంగాలు చేస్తారో, 20 సంవత్సరాల నుంచి జెండా పాతిన వ్యక్తి మీద చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో మాటల తూటాలు దించే ఆ వ్యక్తిని ఓడించడం కోసం వీళ్ళు ఏం చేయబోతున్నారు, ఏం ప్రసంగాలు ఇవ్వబోతున్నారు అన్నది నిజంగానే ఆసక్తికరం. కానీ అక్కడ ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆ వ్యక్తిని తీసేసి విదేశాల్లో ఉన్న ఒక వ్యక్తిని పట్టుకొని వచ్చి, అది రెండు కాంబినేషన్ అంటే వాళ్ళ భార్య గారు దళిత కాబట్టి ఆ దళిత కాంబినేషన్లో ఇప్పటి వరకు అక్కడ 20 ఏళ్ళుగా జెండా పాసిస్తున్న వ్యక్తికి దళితులు గంపగుత్తుగా ఓట్లేస్తూ ఉన్నారు కాబట్టి ఆ ఓట్లలో చీలిక తీసుకురాగలిగితే, అండ్ అదే సమయంలో పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి కాపు సామాజిక వర్గం కూడా ఆ వ్యక్తికి ఇప్పటి వరకు మద్దతు ఇస్తూ వచ్చింది కాబట్టి కాపు ఓట్లు, దళిత ఓట్లు చీల్చగలిగితే తనను ఓడించొచ్చు అని చెప్పి భావిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత తన అస్త్ర శస్త్రాలను, అన్ని అస్త్రాలను గుడివాడలో ప్రయోగించబోతూ ఉన్నారు. అందుకని చెప్పి విపరీతంగా డబ్బు ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చారు. నోట్ల కట్టల మీద నుండి అయినా కూడా తనను ఓడించి చంద్రబాబు నాయుడు గారి ఈగోని సాటిస్ఫై చేసుకోవడమే కాదు, అక్కడ తెలుగుదేశం పార్టీ జెండాను కూడా ఎగిరించాలి అని చెప్పి ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు.
ఈరోజు అక్కడికి ఏకంగా దండయాత్రనే, దండయాత్ర దండయాత్ర, ఇది చంద్రబాబు మనుషుల దండయాత్ర అన్నట్టు. మరి చూడాలి ఎంతవరకు దండయాత్ర సక్సెస్ అవుతుందో. ఇప్పటి వరకు 2-3 సార్లు అనుకున్నారు అక్కడ సభ సమావేశం జరపాలని, చివరి నిమిషంలో తోక ముడిచేశారు. కానీ ఈసారి మాత్రం అట్లా పరిస్థితి లేదులే, ఖచ్చితంగా సభ అయితే జరుపుతారు. ఎన్నికలకు ముందు తోక ముడిస్తే అది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీడీపీ క్యాడర్ మీద కూడా పడుతుంది కాబట్టి మరి వీళ్ళ దండయాత్ర ఎంతవరకు సఫలీకృతం అవుతుంది, ఆ వేదిక మీద నుండి వీళ్ళ టీం ప్రసంగించబోయే ప్రసంగాలు ఏ విధంగా ఉన్నాయి చూద్దాం.